బ్రతుకు ప్రస్తుతం బాగలేదు, లేదంటే నేను సరిగా లేను, అందుకనే నేను ఇంకా రక్షణ పొందుకోలేదు. మరి వారు ఒకవేళ సత్యాన్నే చెప్పవచ్చు, కానీ ఈరోజు ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో దేవుని మంచితనము, దేవుని అనుగ్రహం ఒకనికి మారు మనస్సును కలుగజేయును, దేవుని మంచితనము ద్వారా ఒకరి జీవితము మార్చబడుతుంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని మంచితనాన్ని నీవు అనుభవించాలి అంటే మొదటగా దేవుని దగ్గరికి రావాలి కదా. నీవు ఏ పరిస్థితిలో ఉన్నా, నీ స్వంత మార్గములలో నీవు వెళ్ళిపోయి ఎలాంటి ఒక దిగజారిన స్థితిలో నీవు ఉన్నా, నీవు దేవునికి దూరస్తుడుగా అవుతే నీ పరిస్థితి మార్చబడదు. కానీ నీవు దేవునికి సమీపంగా వచ్చినప్పుడే నీ పరిస్థితి మార్చబడుతుంది. ఈ శుభవార్త మీకు తెలియజేయడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మరి ఎవరైనా సరే, వారు ఎవరైనా క్రైస్తవులే కాదు కానీ ప్ర క్రైస్తవేతరులైనా ఏ మానవుడైనా వారి జీవితము, వారి పరిస్థితి, వారి స్థితిగతులు మార్చబడాలి అంటే సృష్టికర్త చెంతకు వారు రావాలి. ఇదే దేవుని యొక్క ఆహ్వానము. మరి ఎందరైతే తనను అంగీకరించిరో, ఎందరైతే తన నామమును బట్టి పిలువబడితిరో వారందరికీ తన కుమారులయ్యే అధికారంను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. మరి మీరు దేవుని బిడ్డలుగా మార్చబడినట్లయితే ఆయన యొక్క మంచితనము ద్వారా, ఆయన కృప ద్వారా మీ పరిస్థితి, మీ స్థితిగతులన్నీ కూడా మార్చబడతాయి. మీ యొక్క జీవితము మరి ఎంతో ప్రయోజనకరమైన జీవితముగా, ఎంతో మరి ఆశీర్వదింపబడిన జీవితముగా మార్చబడుతుంది. మన సృష్టికర్త దగ్గరికి మనం వచ్చినప్పుడు అదే నిజమైన జీవిత సార్థకత అవుతుంది ప్రియులారా. కాబట్టి మనము మంచివారముగా మారి దేవుని దగ్గరికి రావాలి అనుకున్న ఆలోచన చాలా తప్పు. అయితే మనము ఎలా ఉన్నామో అలాగే దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన యొక్క మంచితనము ద్వారా మనల్ని దేవుడు మార్పు చెందించాలి.